Welcome to our channel. అద్భుతమైనటువంటి గ్రహ సంచారం ఈ రాశుల వారికి అద్భుతాలు సృష్టించబోతూ ఉన్నారు. ఈ యొక్క ఫిబ్రవరి మాసంలో ఒక మాసంలోనే రథసప్తమి కూడా రాబోతూ ఉంది. ఈ నెలలో పదహారవ తేదీన రథసప్తమి కూడా రాబోతూ ఉంది. అనేక గ్రహాల యొక్క మార్పు శనితో సహా సంభవించబోతూ ఉన్నాయి. వేద జ్యోతిష శాస్త్ర ప్రకారం నవగ్రహాల్లో ఒక్కో గ్రహం కదలిక మన జీవితంపై ప్రభావాన్ని చూపిస్తూ ఉంటుంది. ఈ యొక్క మాసంలో శని, బుధుడు, అంగారకుడు, శుక్రుడు, సూర్యుడు ఇలా అనేక గ్రహాల యొక్క మార్పులు జరుగుతూనే ఉన్నాయి. శుక్రుడు మకర రాశిలోకి చేరబోతూ ఉన్నాడు. సూర్యుడు కుంభరాశిలోనికి చేరబోతూ ఉన్నాడు. అదేవిధంగా కుంభరాశిలోనికి బుధుడు చేరబోతూ ఉన్నాడు. ఇలా సూర్యుడు బుధుడు కలిసి బుధాదిత్య రాజయోగాన్ని ఏర్పరచబోతూ ఉన్నాయి. ఈ విధంగా అనేక యోగాలతో రథసప్తమి నుంచి కూడా ఈ రాశుల వారికి విశేషమైనటువంటి ఫలితాలు రాబోతున్నాయని జ్యోతిష నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు. ముఖ్యమైనటువంటి మహర్జాతకులుగా కూడా చెప్పుకోవచ్చు. రాబోయేటటువంటి కాలం అద్భుతాలను సృష్టించబోతూ ఉన్నారు జ్యోతిష నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు. ఫిబ్రవరి ఐదు నుంచి కూడా కలవబోయే యొక్క అదృష్టమైన అద్భుత కలయిక కొన్ని సంవత్సరాల తర్వాత వస్తున్న యొక్క ఆదిత్య మంగళ రాజయోగంతో ఈ రాశుల వారి యొక్క పరిస్థితులు అద్భుతంగా మారబోతూ ఉన్నాయి. ఆ రాశులలో మొట్టమొదటి రాశి మేషరాశి వారికి యొక్క ఆదిత్య మంగళ రాజయోగంతో వ్యాపారంలో గొప్ప విజయాలను సాధిస్తారు. ఆర్థిక పరిస్థితి కూడా మెరుగుపడే అవకాశాలు ఉన్నాయి. మీరు కొత్త విజయాలను సృష్టించబోతూ ఉన్నారు. పదవుల్లో ఉన్నటువంటి వ్యక్తులకు పదోన్నతి లభించే అవకాశము ఉంది. వైవాహిక జీవితం కూడా ఎంతో అద్భుతంగా దేవీప్యమానంగా వెలగబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఎంతో అద్భుతమైనటువంటి యోగాలు ఈ రాశుల వారు చూడబోతూ ఉన్నారు. అనేకమైనటువంటి అంశాలలో ఈ యొక్క రాశి జాతకులకు చాలా అనుకూలంగా ఉండబోతుంది. చాలా విషయాల్లో కూడా పనిచేయడానికి కూడా అవకాశాలు ఉన్నాయి. నిలిచిపోయినటువంటి పనులు ఏవైతే ఉన్నాయో చాలా వేగంగా పుంజుకోపోతూ ఉన్నాయి. మీరు మీ యొక్క రోగ నిరోధక శక్తిని కూడా ప్రయ పెంచుకోవడానికి కూడా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఖర్చులు కూడా పెరుగుదల ఉంటుంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. స్థిరమైనటువంటి ఆదాయాలు ఎన్నో రాబోతూ ఉన్నాయి. మీ మనసు మంచి మంచి ఆలోచనలతో నిండి ఉండబోతూ ఉంది. మంచి పనుల్లో ఎంతో ఉత్సాహంగా ఉండబోతూ ఉన్నారు. ముఖ్యంగా మీ యొక్క కెరీర్లో కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు రాబోతూ ఉన్నాయి. మీరు ఇచ్చేటటువంటి యొక్క మార్గాల ద్వారా మీరు నిర్దేశించినటువంటి ఫలితాలను మీరు ఎన్నో పొందబోతూ ఉన్నారు. మీకు ఇది అద్భుతంగా ఉండబోతూ ఉంది. చాలా కష్టపడి ముందడుగు వేస్తారు. కుటుంబ జీవితంలో కూడా అద్భుతంగా ఉంటుంది. శుక్రగ్రహ సంచార స్థితిగతుల కారణంగా వీరికి ఇంతటి అద్భుతంగా ఉండబోతూ ఉంది. ఆరోగ్య విషయంలో కూడా జాగ్రత్తగా ఉండండి. ప్రేమ సంబంధంగా ఉన్నట్లయితే కఠినంగా ఉండవచ్చు. మీ యొక్క నిబద్ధత మరియు అంకిత భావంతో ముందుకు వెళ్ళబోతూ ఉన్నారు. మీ యొక్క ప్రేమ నిజమైన ప్రేమను మెరుగుపరిచేందుకు అవకాశం కూడా లభిస్తుంది. మీరు ప్రియమైనటువంటి వ్యక్తులతో కూడా సత్సంబంధాలను కూడా ఏర్పరచుకోబోతూ ఉన్నారు.
ఆర్థికపరమైనటువంటి పురోగతితో ముందుకు వెళ్ళబోతూ ఉన్నారు. ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకోబోతూ ఉన్నారు. మీరు తీసుకునే ప్రతి నిర్ణయం కూడా మిమ్మల్ని ఉన్నత శిఖరాల వైపు నిలబెడుతూ ఉంటుంది. ప్రభుత్వ రంగం వారికి కూడా ప్రయోజనాలు పొందుతూ ఉంటారు. సూర్యుడు కూడా పదకొండు ఇంట్లో శనిగ్రహం మరియు మొదటి ఇంట్లో బృహస్పతి ఉండడం వల్ల ఆర్థికంగా కూడా పరిణతి చెందుతారు. మీకు ఇది అద్భుతంగా ఉండబోతూ ఉంది. ఫిబ్రవరి నెలలో జరిగేటటువంటి యొక్క అద్భుతమైనటువంటి గ్రహాల కలయిక ఈ రాశుల వారికి ఎంత అద్భుతంగా ఉండబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. మేషరాశి వారికి అద్భుత కాలంగా చెప్పుకోవచ్చు. కీర్తి ప్రతిష్టలు, పదోన్నతి, వైవాహిక జీవితం కూడా అద్భుతంగా ఉంటుంది. ఆదిత్య మంగళ రాజయోగంతో ఎన్నో విజయాలను మీరు పొందబోతూ ఉన్నారు. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. కొత్త కొత్త విజయాలు రాబోతూ ఉన్నాయి. పదవుల్లో ఉన్నటువంటి వ్యక్తులకు పదోన్నతి, వైవాహిక జీవితం కూడా ఎంతో అద్భుతంగా దేవీప్యమానంగా ఉండబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. అద్భుతమైనటువంటి అవకాశాలను పొందబోతున్న తర్వాత రాశి వారు సింహరాశి జాతకులు. సింహరాశి వారికి విద్యా విధానాలలో మంచి పురోగతి ఉంటుంది. మీ ఆరోగ్యం విపరీతంగా మెరుగుపడుతుంది. పదవుల్లో ఉన్నటువంటి వ్యక్తులకు మంచి ప్రమోషన్లు వస్తాయి. పిల్లలు కూడా కార్యాలయాల్లో సంతోషాన్ని కలిగిస్తారు. బంగారం కొనుగోలు చేస్తారు. విపరీతమైనటువంటి ఆదాయ మార్గాలు ఒక కొలిక్కి రాబోతూ ఉన్నారు. మీకు కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఈ సింహరాశి వారికి విద్యా విధానంలోనూ కూడా అద్భుతంగా రాణించబోతూ ఉన్నారు. చాలా కాలం నుంచి కూడా సరైనటువంటి విజయాలు లేక ఎంత కష్టపడినటువంటి కష్టపడినప్పటికీ కూడా సరైనటువంటి ఫలితాలు లేక నిరుత్సాహంతో ఉన్నటువంటి యొక్క సింహరాశి జాతకులకి ఇది అద్భుత అవకాశము. ఉద్యోగంలో పదోన్నతులు ఉంటాయి. ముఖ్యంగా శుక్రుడు అతని ఎనిమిది ఇంటి నుంచి ఐదు వీళ్ళు అంగారకుడితో ఉంటాడు. ఉద్యోగ మార్పు యొక్క బలమైన యోగాలు కల్పిస్తూ ఉన్నాయి. ఎన్నో విజయాలను పొందుతారు. విద్యార్థులు మంచి మంచి అవకాశాలను పొందుతారు. శుక్రుడు మరియు కుజుడు ఐదు ఇంట్లో ఉండటం వలన చదువుపై కూడా ఏకాగ్రత ఉంటుంది. ప్రపంచంతో ఎక్కువగా కోల్పోయారనుకునేవారు ప్రపంచాన్ని మీరు చూడబోతూ ఉన్నారు. ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకోబోతూ ఉన్నారు. అద్భుతమైనటువంటి గ్రహాల కలయిక ఆదిత్య మంగళ రాజయోగంతో వీరికి ఇంతటి అద్భుతంగా ఉండబోతూ ఉంది. మీరు ఏ పని చేసినా ఆ పనిలో పురోగతి ఉంటుంది. మీరు కెరీర్ని మీకు అనుగుణంగా మార్చుకోబోతూ ఉన్నారు. అన్ని అంశాలలోనూ కూడా మీదే పైచేయి అవుతుంది. సూర్యుడు మరియు బుధుడు పన్నెండు ఇంటిపై దృష్టి పెట్టడం వల్ల కూడా ఖర్చులు అధికంగా ఉండవచ్చు. కాబట్టి ఖర్చుల విషయంలో జాగ్రత్తగా ఉండండి. మీకు ఇది అద్భుత అవకాశము. చేసే ప్రతి అవకాశం కూడా మిమ్మల్ని ఊహకందనటువంటి అవకాశాలు మీకు ఇవ్వబోతూ ఉంది. కెరీర్ని మీకు అనుగుణంగా మార్చుకోబోతూ ఉన్నాడు. కుజుడు ఐదు ఇంట్లో ఉండటం వల్ల పరస్పరం ప్రేమ మరియు సామరస్య భావన పెరుగుతూ ఉంటుంది. రెండు ఇంట్లో కూడా కేతు ఉండటం వల్ల కుటుంబ సభ్యుల మధ్య విభేదాలన్నీ కూడా తొలగిపోతూ ఉన్నాయి. మీకు ఇది ఒక అద్భుతమైనటువంటి అవకాశము. సింహరాశి జాతకులకు కెరీర్ పరంగా ఇది అద్భుతంగా ఉండబోతూ ఉంది. ఎన్నో విజయాలు మీ కళ్ళతో మీరే చూస్తారు. పదవుల్లో ఉన్నటువంటి వ్యక్తులకు ప్రమోషన్స్ వస్తాయి. పిల్లలు కూడా కార్యాలయంలో సంతోషంతో ఉంటారు. బంగారం కొనుగోలు చేయడానికి అవకాశం కూడా లేకపోలేదు.
అదృష్టం పట్టబోతున్న తర్వాత రాశివారు వృషభ రాశి వారు. ఈ రాశి వారికి విద్యా విషయాల్లో గొప్ప విజయాన్ని పొందుతారు. కుటుంబంతో కలిసి ఆధ్యాత్మిక యాత్రకు వెళ్లే అవకాశం ఉంది. సమాజంలో విలువ, గౌరవము పెరుగుతాయి. శారీరక ఆరోగ్యం మెరుగ్గా ఉంటుంది. వ్యాపారంలో కూడా మంచి ఫలితాలను పొందే అవకాశం కూడా లేకపోలేదు. వృషభ రాశి జాతకులకు కెరీర్ పరంగా ఉండేటువంటి గొప్ప గొప్ప అవకాశాలు మీరు పొంది కెరీర్ని మీకు అనుగుణంగా మార్చుకున్నటువంటి కాలం వచ్చేసింది. వృషభ రాశి జాతకులకు రాశికి ప్రారంభంలో అష్టమ స్థానంలో కుజుడు ఉండటం వలన అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు. ముఖ్యంగా అనేక సమస్యల నుంచి బయటపడబోతూ ఉన్న వృత్తికి అనుకూలమైనటువంటి సమయము. వ్యాపారంలో కూడా మీకున్నటువంటి అన్ని సమస్యలు తొలగిపోతూ ఉంటాయి. శని కూడా సంత్రాసుల పదవింట్లో ఉండడం వల్ల కష్టపడి పనిచేస్తారు. ఎన్నో విజయాలను సాధిస్తారు. మీ కష్టానికి తగినటువంటి ప్రతిఫలాలను పొందుతారు. ఫిబ్రవరి పన్నెండున మకర రాశిలో శుక్రుడు తొమ్మిది ఇంట్లో ప్రవేశిస్తాడు. మీకు అనుకూలంగా మంచి యాదృచ్ఛికాలు కూడా మీకు రాబోతూ ఉన్నాయి. చదువు పట్ల అశ్రద్ధను చూపిస్తారు. మీరు చదువుపై దృష్టి పెట్టడం కష్టంగా అనిపించినా సరే, కొంచెం దృష్టి పెట్టినా సరే విపరీతమైనటువంటి ఫలితాలు మీకు రాబోతూ ఉన్నాయి. మీరు కష్టపడి పనిచేస్తే మీరు విజయం తప్పకుండా సాధిస్తారు. చాలా సమస్యల తర్వాత మీ అంచనాల ప్రకారం విజయం సాధిస్తారు. ఎన్నో విజయాలు మీ దగ్గరకు రాబోతూ ఉన్నాయి. కుటుంబ పరంగా కూడా ఎంతో అనుకూలంగా ఉంటుంది. అనారోగ్యపరమైనటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోతూ ఉంటాయి. మీ ఆర్థిక జీవితం ఒక కొలిక్కి రాబోతూ ఉన్నాయి. ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకోబోతూ ఉన్నారు. ఆర్థికంగా అభివృద్ధిలోనికి వస్తాయి. ఆదాయ మార్గాలు విపరీతంగా పెరగబోతూ ఉన్నాయి. హెచ్చు తగ్గులతో మీ జీవితం ముందడుగు వేయబోతూ ఉంది. అదృష్టం పట్టబోతున్నటువంటి తర్వాత రాశి మకర రాశి వారు. ఈ రాశి వారికి కూడా అనుకూలంగా ఉంటుంది. శారీరక ఆరోగ్యం పట్ల కూడా శ్రమ ఉండండి. శ్రమతో ముందుకు వెళ్ళబోతూ ఉన్నారు. కెరీర్ని మీకు అనుగుణంగా మార్చుకోబోతూ ఉన్నారు. పదవింటికి అధిపతైన శుక్రుడు పదకొండింటికి అధిపతి అంగారకుడు పన్నెండింటిలో ఉంటాడు. దీని కారణంగా మీ యొక్క కార్యాలయంలో కష్టపడి పనిచేసి ముందడుగు వేయబోతూ ఉన్నారు. జన్మ రాశి ప్రకారం మీకు ఏ సమస్యలున్నా సమస్యలన్నీ ఒక కొలిక్కి రాబోతూ ఉన్నాయి. ముఖ్యమైనటువంటి ఏ పని చేసినా పనిలో ప్రతి పనిలోని కూడా మీదే పైచేయి అవుతుంది. మీకు ఇది కెరీర్ పరంగా కూడా అద్భుతంగా ఉండబోతూ ఉంది. ఎన్నెన్నో అవకాశాలు మీ కాళ్ళ దగ్గరకు రాబోతూ ఉన్నాయి. అందవచ్చిన ప్రతి అవకాశాన్ని కూడా మీరు వినియోగించుకుంటూ ఉంటారు. మీ దినచర్యను కూడా మీరు అద్భుతంగా మార్చుకోబోతూ ఉన్నారు. మీకు ఇది ఒక అద్భుతమైనటువంటి అవకాశమే. కెరీర్ని మీకు అనుగుణంగా మార్చుకుని మీకంటూ ఒక సొంత గుర్తింపును, సొంత స్థానాన్ని ఏర్పరచుకునేటువంటి కాలం వచ్చేసింది. మకర రాశి వారికి ఈ యొక్క ఆదిత్య మంగళ రాజయోగంతో కొన్ని ఏళ్ల తర్వాత వస్తున్నటువంటి యొక్క ఆదిత్య మంగళ రాజయోగము ఫిబ్రవరి మాసంలో ఈ రాశి వారికి అనుకూలంగా ఉండబోతూ ఉంది. వీరికి కెరీర్లో కూడా కీర్తి ప్రతిష్టలు పెరిగేటటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. కెరీర్ని మీకు అనుగుణంగా మార్చుకోబోతూ ఉన్నారు. శుక్రుడు పదవి ఇంట్లో ఉండటం వల్ల మీకు అద్భుతమైనటువంటి అవకాశాలు వస్తాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.